Hey all, welcome back to our wedding series. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మా చెల్లి పెళ్లిలో పెళ్లి కొడుకు అలక సంబరం అయితే జరుగుతుంది. ఇప్పుడు పెళ్లి కొడుకు అయితే అలిగి వెళ్ళిపోయాడు. దానికోసమే ఇప్పుడు పెళ్లి కూతురు తరపు వాళ్ళు, పెళ్లి కొడుకు తరపు వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారనమాట. దీన్నే తోట సంబరం అని కూడా అంటారంట. ఇదైతే మాకు ఫస్ట్ టైం చూడడం, ఎందుకంటే మాలో ఈ ఆచారం అయితే లేదు. బట్ ఇలాంటిది ఒకటి ఉంటుందని అయితే మాకు తెలుసు. బట్ మా చెల్లి పెళ్లిలోనే ఇది జరుగుతుందంటే చాలా ఎగ్జైటెడ్గా ఉంది. అటు సైడ్ కూర్చున్న వాళ్ళంతా పెళ్లి కొడుకు తరపు వాళ్ళు అనమాట. ఆల్రెడీ వాళ్ళంతా సిట్టింగ్ వేసేసారు మేము వెళ్ళేసరికి. మాకు ఇప్పుడు ఏం చేయాలో ఏంటో, దీని ప్రాసెస్ ఏంటో తెలియదు కాబట్టి మా వాళ్ళంతా అలా దీనంగా చూస్తున్నారు ఏం చేయాలా అని. మా మామయ్య వాళ్ళ అక్క వాళ్ళ బావగారే మాకు చెప్తున్నారనమాట, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పి. సో చూడాలి ఏమవుతుందో. ఇలా ఇరువైపుల వారు కూర్చున్న తర్వాత పంతులు గారు వస్తారనమాట. వచ్చి మీరెందుకు వచ్చారు మీరెందుకు వచ్చారు అని అడుగుతారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ విఘ్నేశ్వరుడు పూజ చేస్తారంట ఈ చెట్టు కింద. మాకు ఆ విషయం తెలీదు. సో మేము పూజ సామాన్లు ఏం తీసుకురాలేదు. ఇక్కడికి వచ్చాక మాకు పంతులు గారు చెప్పడం జరిగింది, దీపాలు పసుపు కుంకుమ ఎవరు వాళ్ళు తెచ్చుకోవాలని చెప్పి. సో పూజ మధ్యలో మా వాళ్ళు తిరుగుతూనే ఉన్నారనమాట ఇక్కడి నుంచి మండపానికి తీసుకురావడానికి. అలక సంబరం అనేది పెళ్లిలో ఒక సాంప్రదాయం అన్నట్టు, బట్ ఇది అందరికీ ఉండదు. బట్ ఇది కొంచెం ఫన్ సెగ్మెంట్ అనమాట. మేమంతా చాలా బాగా ఎంజాయ్ చేసాం ఇక్కడైతే, ఎందుకంటే మా ఫ్యామిలీ అందరికి కూడా ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. మా ఎవరి పెళ్ళిళ్ళో కూడా ఇది జరగలేదు. సో అందరు కూడా ఈ సెగ్మెంట్ని ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఫన్నీయెస్ట్ థింగ్ ఏంటంటే పెళ్లి కొడుకు వచ్చి ఇక్కడ కూర్చోకూడదు అనమాట. కానీ ఆ విషయం తెలియక మా మామయ్య వచ్చి మా మధ్యలో కూర్చున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా తిట్టారనమాట, నువ్వెందుకు వచ్చావు, నువ్వు వెళ్ళిపోవాలని. యాక్చువల్లీ పెళ్లి కొడుకు వెళ్ళి ఎక్కడో దాక్కుంటారు. యాక్చువల్లీ ఇక్కడ విఘ్నేశ్వరుడు పూజ చేసి ఇరువైపుల వాళ్ళు బట్టలు పెట్టుకొని పానకాలు అవి తాగిన తర్వాత పెళ్లి కూతురు తరపు వాళ్ళం వెళ్ళి అబ్బాయిని వెతుక్కొని రావాలి. కానీ మా మామయ్య మాతో పాటు వచ్చి కూర్చున్నారనమాట ఇక్కడ, అందుకే ఆయన్ని పంపించేశారు. మాకు ఈ ఆచార పద్ధతులు తెలియదు కాబట్టి మాకు పంతులు గారు అయితే చెప్తున్నారు విధానం ఏంటి అని. మేము కూడా పెళ్లి కూతుర్ని తీసుకురావాలా తీసుకురావద్దా, లేకుంటే మేము మాత్రమే రావాలా అన్నది ఆయన చెప్తున్నారు.
వాళ్ళ ఇంటి ఆచార ప్రకారం పిల్లలు తేవాలంటే తేవచ్చు, లేకపోతే లేదనమాట. అది పిల్లలు తేవాలన్నమాట. అది సంబరం అనమాట.
అల్లుడు అలిగి వెళ్ళిపోవడమే.
బాబు
ఆడికెందుకు తెచ్చేసింది అంతకి?
అది ఏయ్ కాసేపు సైలెంట్ గా ఉండండి.
ఆడి తేకూడదు
ఆడపిల్లలు పిల్లకి తెచ్చి తోటలో ఉంటారు. మనకి పిల్ల తరపున పిల్లల తరపున మనం వచ్చాం అందరము. వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న తర్వాత అల్ వీళ్ళ తాలూకులు వెళ్ళి బాబుని తీసుకుని తేవాలా, అది
సాంప్రదాయం అదే.
అయితే ఇప్పుడు ఇప్పుడు బాబు బయటికి పంపించాలి. బాబుకు ముందు
సో ఇప్పుడు పంతులు గారు చెప్పినట్టే ఆడపిల్ల వాళ్ళం వచ్చామన్నమాట. ఇక్కడ పూజ అవి జరిగిన తర్వాత మేము వెళ్ళి పెళ్లి కొడుకుని వెతుక్కు తీసుకురావాలి మళ్ళీ ఇదే ప్లేస్కి. సో మా మామయ్య అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు, ఆయన ఎక్కడో దాచేశారు. ఈ ఈవెంట్ అయిన తర్వాత మేమంతా వెళ్ళి ఇప్పుడు ఆయన్ని వెతకాలి. పెళ్లి కూతురు తండ్రి అంటే సాంప్రదాయంగా పంచ లేకుంటే ఏదో ఫార్మల్ డ్రెస్ వేసుకుంటారంటే, ఇక్కడ మా డాడీ చూడండి టీ షర్ట్ జీన్స్ వేసుకొచ్చారు.
తత్ర స్థితో మధ్య మాతృఘ్నాం సంస్కృతం కుక్షాత్మసాగరం దేశ మమ కుటుంబానాం మహే సుగంధం పుష్యవర్ధనం ఊర్వారుకమివ వృక్షార్ముక్షే మమామృతాహత్ భస్మం ధారణయామి, గంధం సమర్పయామి, పసుపు కుంకుమ సమర్పయామి.
ఏమన్నా అంటే పెళ్లిలో నేను ముసలోడ్లా కనిపిస్తానని అంటున్నారనమాట. ఇప్పుడు ఇక్కడ విఘ్నేశ్వరుడు పూజ అయితే చేస్తున్నారు. పూజ చేస్తున్నారు కానీ ఇంకా పూజ సామాన్లు మావి ఇంకా రాలేదు.
నమో నమ నానావిధ పరిమళ పత్రపుష్ప సమర్పయామి, ధూపమాఘ్రపయామి.
స్టిల్ మా చైతు వెళ్ళాడు తీసుకురావడానికి.
సుముఖచ్చ గంధ కపిలో గజగంధ వికట విఘ్నరాజ ధూమకేతు గణదక్ష కుమారచంద్ర హేరంబ స్కంద పురుషాయ శ్రీ
లేట్ అవుతుందని చెప్పి పూజారి గారు అయితే పూజ స్టార్ట్ చేశారు, ఈలోగా తీసుకురండి అని చెప్పి. మాటల్లోనే మా చైతు కూడా మా పసుపు కుంకుమ పూజ సామాన్లన్నీ తీసుకొచ్చేసాడు అనమాట.
శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా ధారణయామి.
ఈరోజు మాకు క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ ఎండకి ఈ వేడిలో వన్ టూ అవర్స్ కూర్చోవడం అంటే నాట్ ఈజీ.
సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం తత్పురుష మయా దేవ సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థమస్తు.
ఇంకా ఈ గ్యాప్లో మా వాళ్ళు అయితే వచ్చేసారు, మా టెక్కలత్త, శేఖరు, మా మామయ్య వీళ్ళంతా. యాక్చువల్లీ ముందు రోజంతా మాకు ఇక్కడ చాలా పెద్ద గాలి తుఫాన్లా వచ్చిందనమాట.
ఓం మంగళం మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్షాయ మంగళం గరుడధ్వజాయ నీలాచలాయ నివాసాయ శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
వర్షము, ఒడుగులు పడ్డాయి, పిడుగులు పడ్డాయి, పెళ్ళి అసలు ఏమవుతుందో అనుకున్నాం. బట్ మా అదృష్టమే ఈరోజు అసలు వర్షమే పడలేదు. అండ్ క్లైమేట్ కూడా కొంచెం కూల్గానే ఉంది. మార్నింగ్ నుంచి పవర్ కూడా లేకపోవడంతో మా వాళ్ళు లే రెడీ అవ్వడం కొంచెం టైం పట్టింది.
ఎందుకు వచ్చారండి ఇక్కడికి? అని అడుగురా,
అందుకే అందరూ రాలేదు, కొంతమంది మాత్రమే వచ్చాము.
నువ్వే అడగాలి.
సో ఈ పూజ అవుతున్న మధ్యలో ఒక్కొక్కరుగా వస్తున్నారు రెడీ అయ్యి ఇంటి నుంచి.
అదండి అలా కాదు అయ్యమ్మా
ఇప్పుడు ఇరువైపు వాళ్ళని పంతులు గారు అడుగుతున్నారనమాట, మీరు అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి అని చెప్పి.
బాబు ఎందుకు వచ్చారు బాబు? వచ్చారా బాబు? మీరేనుకు వచ్చారు బాబు?
సో ఫైనల్లీ విఘ్నేశ్వరుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇరువైపుల వాళ్ళు బట్టలు పెట్టుకుంటారనమాట. అంటే వాళ్ళు మా డాడీ వాళ్ళకి ఇస్తారు, మా డాడీ వాళ్ళకి బట్టలు పెడతారు.
దానికి రెండు అక్షంతలు అయ్యి బాబు.
ఫన్నీయెస్ట్ థింగ్ ఏంటంటే ఇలా బట్టలు పెట్టాలన్న విషయం మాకు తెలీదు. మేము పూజలో కూర్చున్న తర్వాత అప్పటికప్పుడు మా చేతు ఎవరో వెళ్ళి తీసుకొచ్చినట్టున్నారు కొనేసి. ఎందుకంటే చెప్తున్నాను కదా, మా ఎవరి పెళ్ళిళ్ళలో కూడా ఈ ఆచారం లేనందువలన మాకు ఈ ప్రాసెస్ అది తెలియలేదన్నమాట. బట్ అది పెళ్లి కొడుకు వాళ్ళు స్పోర్టివ్గా తీసుకున్నారు.
శతమానం భవతి శతాయుష్య పురుష శతేంద్రియతే ఆయుష్యేంద్రియ ప్రతిష్టతే.
ఇంకా అంతా పానకం తాగేసి ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ పెళ్లి కొడుకుని వెతకాలి, వెతికి తీసుకురావాలి. అందుకే అమ్మాయి తరపు వాళ్ళంతా వెళ్తున్నారు వెతకడానికి.
ఎతకండి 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 పెళ్లి కొడుక్కి ఎతకండి, పెళ్లి కొడుక్కి ఎతకండి, వెళ్ళండి.
మేము టూ పార్ట్స్‌గా డివైడ్ అయ్యాము. టూ గ్రూప్స్‌గా. మా డాడీ వాళ్ళు ఒక సైడ్ వెళ్ళారు. నేను, మా ఆయన మేమంతా ఒక సైడ్ వెళ్ళాము. మా డాడీ అయితే ఇంకా తెలివిగా మా మామయ్యకి కాల్ చేస్తూ వెళ్తున్నారనమాట.
ఎతకండి ఎతకండి, పెళ్లి కొడుక్కి ఎతకండి,
ఫోన్ రింగ్ అయితే ఎక్కడుంటారో తెలుస్తుందని చెప్పి. వాళ్ళు మమ్మల్ని మిస్లీడ్ చేయడానికి తన మొబైల్ వచ్చి వాళ్ళ పెళ్లి కొడుకు రూమ్‌లో అయితే వదిలేశారు. సో మా డాడీ అక్కడే ఉన్నారేమో అని చెప్పి స్పీడ్‌గా వెళ్ళారు. బట్ అక్కడైతే లేరనమాట. మా నాన్నని చూడండి, ఫోన్ చేసుకుంటూ వెళ్తున్నారు.
పెళ్లి కొడుక్కి ఎతకండి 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 ఎతకండి, పెళ్లి కొడుక్కి ఎతకండి.
అక్కడి నుంచి రింగ్ వస్తుందని చెప్పి ఇక్కడే ఉన్నారని చాలా స్పీడ్‌గా వెళ్ళారు. చూసేసరికి ఆ రూమ్‌లో లేరు.
లేడా? పా పా మొత్తం తిరుగు పదా.
బట్ ఈలోగే మా మామయ్యని నేను ఆల్రెడీ కనిపెట్టేశాను. వాళ్ళు కిచెన్‌లో దాచారనమాట. అదే మా కరిష్మా చూసి మా డాడీకి చెప్తుంది, మామయ్య ఆల్రెడీ రేవతత్తకి దొరికేశారని చెప్పి.
పద పద పద.
యాక్చువల్లీ ఏమైందంటే కిచెన్ పక్కన అన్ని రూమ్స్‌కి కీసెస్ ఉన్నాయి.
పెళ్లి కొడుక్కి ఎతుకుతున్నారు.
బట్ ఒక్క రూమ్‌కి మాత్రం లాక్ లాక్ చేయలేదు, కీ చేయలేదు. సో నాకు అలా డౌట్ వచ్చిందనమాట, ఎందుకు ఈ రూమ్‌కి లాక్ చేయలేదని. తీరా ఓపెన్ చేసి చూసేసరికి అందులో పెళ్లి కొడుకున్నాడు. ఫైనల్లీ మా మరిదైతే మరిది కమ్ మామ అయితే నాకు దొరికిపోయారనమాట. లిటరలీ ఈ ఈవెంట్ అయితే మాకు చాలా బాగా అనిపించింది. చాలా కొత్తగా కూడా అనిపించింది. మీ మ్యారేజెస్‌లో కూడా ఎవరైనా ఇలా అలక సంబరాన్ని సెలబ్రేట్ చేసుకున్నారా? చేసుకుంటే please do comment in the comment section. And this is our today vlog. And మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please do like, share and don't forget to subscribe.